Dichpally మండలం సుద్దపల్లిలోని సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల మరియు సుద్దులంలోని జెడ్పీ హై స్కూల్ను కలెక్టర్ సందర్శించారు. సుద్ధపల్లి రెసిడెన్షియల్ పాఠశాలలో కిచెన్, డార్మెటరీ, డైనింగ్ హాలును పరిశీలించి సదుపాయాలను గమనించారు. బాలికల కోసం వండిన అన్నం, పప్పు, ఇతర ఆహార పదార్థాల నాణ్యతను ఆయన తనిఖీ చేశారు. బియ్యం నిల్వలు, సరుకుల స్టాక్ను పరిశీలించారు. కూరగాయలు సక్రమంగా భద్రపరచకపోవడాన్ని గమనించిన కలెక్టర్ ఒకింత అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆహార పదార్థాలు కలుషితం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించాలని సూచించారు. సుద్దులం జెడ్పీ హై స్కూల్లో త్రాగునీటి వసతి, కిచెన్ షెడ్, టాయిలెట్స్, క్రీడా మైదానం తదితర వాటిని ఆయన పరిశీలించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా చేపట్టిన పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులందరికీ రెండు జతల చొప్పున ఏకరూప దుస్తులు అందాయని అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో ఇంకుడు గుంతలు అసంపూర్తిగా ఉండడాన్ని గమనించిన కలెక్టర్ వెంటనే వాటి నిర్మాణాన్ని పూర్తి చేయాలని పంచాయతీరాజ్ అధికారులను ఆదేశించారు. పదవ తరగతి క్లాస్ రూమ్కు వెళ్లి విద్యార్థిని విద్యార్థులు గ్రాండ్ టెస్టు పరీక్ష రాస్తున్న తీరును ఆయన పరిశీలించారు. గత ఏడాది టెన్త్లో వచ్చిన ఫలితాల ఆధారంగా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ఏడాది నూటికి నూరు శాతం రిజల్ట్ సాధించేలా కృషి చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. కలెక్టర్ వెంట స్థానిక అధికారులు తదితరులు ఉన్నారు.
వాళ్ళు తీసారా? తీ
తీసేసాం సార్. కొన్ని బ్యాగులు బాగున్నాయి సార్, అవి పక్కకు పెట్టేసామన్నారు. నేను వండితే బాగుంటాయి
అంటే ఇది పర్వ
కలప మంచి కలప
ఆ, ఇది మనకి డిచ్పల్లిలో శుద్ధులము వచ్చామండి, సుద్దపల్లి. ఇక్కడ ఏదో మొత్తం రైస్లో రాళ్ళు వచ్చాయని చెప్తున్నారు. ఇవి మీరు ఇక్కడ నుంచి తీసేయాల్సిందండి ఇవి.
పెట్టేసి కడిగేసి పెట్టేస్తాము. విపరీతమైన కోతులు, ఎక్కడ చూస్తే అక్కడ డోర్ పెట్టుకోకపోతే చాలా ప్రాబ్లం ఉంది కోతులు అయితే. అందుకే అవన్నీ స్మెల్ రావడం కూడా క్లోజ్గా ఉంటుంది కదా సార్, చాలా ఇదిగానే ఉంది.
మీ వెజిటబుల్స్ ఎంత ఫ్రీక్వెంట్గా వస్తాయి
మెష్ కోసం ఆల్టర్నేట్ డేస్ వస్తాయి, టూ డేస్కి ఒకసారి.
మీకు? ఆ వెజిటబుల్
చాలా అదొకటే ప్రాబ్లం బాగుంది సార్ కోతులది.
అంటే మీరు అట్లీస్ట్
తీసుకొని వచ్చేసి మెష్ వేస్తామన్నారు, నిన్ననే చెప్పాము.
మీకు ఐరన్ ఐరన్ మెష్ పెట్టుకుంటే చాలా తక్కువ వస్తుంది.
మొత్తం పెట్టేసుకుంటాం సార్ స్కూల్ బిల్డింగ్ అది. కొటేషన్స్కి కూడా పంపించాను, రెండు మూడు రోజులు
బట్ అట్లీస్ట్ మీరు ఈ ఏరియాలో పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఇక్కడెక్కడ
తీసుకోవాలి సార్. పైన వెంటిలేటర్.
తీసేసి ఇది అది అని కాదు, అసలు మొత్తం పగలగొట్టుకుంది. పగలగొట్టుకుంది. మెష్కే పెట్టిస్తాం సార్. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ లోపల మెష్ పెట్టిస్తేనే మాకు.
కానీ
క్లీన్ డ్రింకింగ్ వాటర్.
అవును సార్. ఇప్పుడు
టాయిలెట్స్ అవి అయ్యాయా వర్క్?
సార్
టాయిలెట్స్ అవి రిపేర్స్ అయ్యాయా?
అయ్యాయి సార్. దాని కలర్ పనిచేస్తున్నాయి కానీ కలరింగ్ చేయాలి సార్.
పనిచేస్తున్నాయా
కొంచెం కలరింగ్ పెండింగ్ ఉంది సార్.
లేదా?
లేదు సార్, మనకి లేదు సార్, శాంక్షనింగ్ లేదు.
అంటే ఫెన్సింగ్ ఏమైనా ఉందా?
ఏం లేదు సార్, అది విలేజ్ వాళ్ళే ఫినిషింగ్ చేసింది ఇంతకుముందు. వాళ్ళు డొనేట్ చేశారు సార్ విలేజ్ వాళ్ళు.
ఏం కదా.
అది కూడా పైకా రూమ్ అని ఇంతకుముందు ఎంపీడీఓ వాళ్ళు ఇది చేసి దాని క్లా దాన్ని స్పోర్ట్స్కి సంబంధించి దాన్ని క్లాస్ రూమ్గా వాడుకుంటున్నాం సార్.
ఓకే, పైగా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్. మీ ఎలక్ట్రిఫికేషన్ అవన్నీ అయ్యాయి.
తీసేసి ఈ డోర్స్ పెట్టారు సార్.
అంటే ఎందుకు తీస్తారు?
అవి అంటే కొంచెం డ్యామేజ్ ఉంది.
డ్యామేజ్ ఉన్నాయా నిజంగా?
అవును సార్.
ఆ, కాదు, డ్యామేజ్ అయ్యాయా?